వల్లూరివారి తోటలో నిరుపయోగంగా పడి ఉన్న వెల్ఫేర్ సెంటర్ స్థలంలో ఆసుపత్రితో పాటు వాకింగ్ ట్రాక్ నిర్మాణాన్ని చేపట్టాలని సీపీఐ డిమాండ్ చేసింది. ఇదే అంశంపై సీపీఐ శ్రేణులు శనివారం వెల్ఫేర్ సెంటర్ స్థలంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో భాగంగా సీపీఐ నగర కార్యదర్శి కోటా మాల్యాద్రి మాట్లాడారు. రావుల అంజిబాబు, వలి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏర్పాటు చేయాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు కేటాయించిన 6 ఎకరాల ప్రభుత్వ స్థలంలో ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణాన్ని వెంటనే ఏర్పాటు చేయాలి. వాకింగ్ ట్రాక్ ను వెంటనే ఏర్పాటు చేయాలి. వాకింగ్ ట్రాక్ ను వెంటనే ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణాన్ని వెంటనే పోరాడతాం, పోరాడతాం. ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణానికి జరిగేంత వరకు పోరాడతాం, పోరాడతాం. వెల్ఫేర్ సెంటర్ లో ప్రభుత్వ ఆసుపత్రి వాకింగ్ ట్రాక్ ను ఏర్పాటు చేసేంత వరకు విడుదల చేయాలి. ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణం కోసం నిధులను వెంటనే.
గత రాష్ట్ర ప్రభుత్వం కాలంలో ఈ వెల్ఫేర్ సెంటర్ సంబంధించి కాకుమానివారి తోటలో ఉన్నటువంటి 14 ఎకరాల 80 సెంట్లలో 6 ఎకరాలని ఆ రోజున సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు 6 ఎకరాలు ఆ రోజు కలెక్టర్ గారి కోరిక మేరకు హాస్పిటల్ కేటాయించారు. ఇప్పటికీ మరి 5.5 సంవత్సరం అయినప్పుడు కూడా దానికి మాత్రం ఏమాత్రం కూడా చర్యలు తీసుకోలేని పరిస్థితిలో మరి కొత్తగా నూతనంగా ఏర్పడిన మరి శాసనసభ్యులు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. వారు కూడా ఇక్కడ ఉన్నటువంటి మరి హాస్పిటల్ నిర్మాణానికి కానివ్వండి, దాని చుట్టూ వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయడంలో వారు కూడా భాగస్వాములుగా ఉన్నారు. ఇప్పుడు వారు శాసనసభ్యులు అయ్యారు కాబట్టి వారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ 6 ఎకరాల హాస్పిటల్ నిర్మాణం, అట్లాగే చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయడం ద్వారా 10 మరి ఎలక్షన్ వార్డులకు సంబంధించి వాకింగ్ ట్రాక్గా పడితే ఈ అందరికి కూడా ఆరోగ్యాలు మెరుగుపరిచే దాంట్లో ఈ రోజున్న కలుషితమైన ఈ పరిస్థితిలో ఈ వాకింగ్ ట్రాక్ ఎంతగానో ఉపయోగపడుద్ది. ప్రభుత్వానికి కూడా ఖర్చు కూడా చాలా తక్కువ ఖర్చుతోటి ఈ వాకింగ్ ట్రాక్ మరి నిర్మాణం చేపట్టడానికి సాధ్యమైంది. కాబట్టి ప్రభుత్వం ఏదో ప్రభుత్వం కొత్తగా వచ్చింది కాబట్టి సమస్య అని చెప్పడం కాదు, కానీ వారి దృష్టిలోనే ఆ రోజున చంద్రబాబు నాయుడు గారే 6 ఎకరాలు కేటాయించారు. దాని అనంతరం ఆ 6 ఎకరాలు 6 ఎకరాలకు ఉంది తప్ప మరి ఈ మధ్యలో వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఏమాత్రం కూడా 100 రూపాయలు కూడా దాని మీద ఖర్చు పెట్టకుండా సూపరింటెండెంట్ గారు మాత్రం హాస్పిటల్ చేపడతాం, హాస్పిటల్ అది చేస్తాం ఇది చేస్తామని మరి వాయిస్ లీయటం తప్ప ఆయన పనిలో మాత్రం ఏమాత్రం లేని కారణంగా ఇది ఎట్నే కుంటుపడింది. అందుకని హాస్పిటల్ నిర్మాణానికి త్వరితగతిన చర్యలు తీసుకోవాలని, వాకింగ్ ట్రాక్ నిర్మాణానికి ప్రభుత్వం నూతనంగా ఏర్పడిన మరి ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా నజీర్ అహ్మద్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. అట్లాగే అవసరమైతే మరి ఎంపీ గారి దృష్టికి, కార్మిక మంత్రి, అట్లాగే ముఖ్యమంత్రి గారి దృష్టికైనా తీసుకెళ్ళి దీన్ని బాగు చేయడం కోసం సిపిఐగా అట్లాగే స్థానికంగా ఉన్నటువంటి మరి నాయకత్వాన్ని కూడా కలుపుకొని ముందుకెళ్తాం. ఏదైనప్పుడు కూడా ఇక్కడ వాకింగ్ ట్రాక్ నిర్మాణం జరిగే వరకు కూడా సిపిఐగా పోరాటం కొనసాగిస్తామని, హాస్పిటల్ నిర్మాణాన్ని వెంటనే చేపట్టాలని సిపిఐగా డిమాండ్ చేస్తాం.